హైడ్రా కూల్చివేతలు, కిరోసిన్ పోసుకుని నిరసన. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మాదాపూర్ సున్నం చెరువు దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హైడ్రా కూల్చివేతలను భవన యజమానులు అడ్డుకున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారని ఆందోళనకు దిగారు. కూల్చివేతలు ఆపాలంటూ ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. అప్రమత్తమైన పోలీసులు వారిని అదుపు చేశారు.
అది అంత మొత్తం చెరువే. బోర్లు ఎప్పుడైతే ఇక్కడ ప్లాట్లు స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి మొదలైనాయి.
అది 1 వీక్ ఉంటుంది అంట. 1 వీక్కి నోటీస్ ఇచ్చిందంట. అది ఎట్లా నేను ఏం మాట్లాడానంటే, ఇగో ఇది కూలింగ్ అపార్ట్మెంట్ కనిపిస్తుంది ఎఫ్టీఎల్ అని చెప్పి క్లియర్గా ఉంది అన్న,
అది ఎఫ్టీఎల్.
మంచిగా కనిపిస్తుంది చెరువు. ఇది కూడా చెరువే కదరా, చెరువే. అది వెళ్ళినట్టు వాంగ ఉన్నట్టు అవి కూడా.
ఇగో అన్ని కలిసిపోయినాయి, గంగలో కలిసిపోయినాయి.
అయితే ఒక రోజు ముందు చెప్తే అన్ని తీసుకు పెట్టుకునే వాళ్ళ.
ఒక రోజు ముందు లేకపోతే ఒక రోజు ముందు నోటీస్ పంపించినా మేము తీసుకొని పెట్టుకుంటాం కదా సార్.
అధికారులు ఎవరు వచ్చి కూడా చెప్పలేదా?
ఎవ్వరు చెప్పలేదు మాకు. చెప్తే ఎందుకు సార్ ఈ బాధలు? మొన్ననే సరుకులు తెచ్చుకున్నాం, ఏదో ఉన్నంతలో మేము తెచ్చుకున్నాం పెట్టుకున్నాం, అవి కూడా సర్వనాశనం చేసి పెట్టిండాడు.
ఎన్ని గంటలకు వచ్చి కూలగొట్టారు వీళ్ళు?
7 గంటలకు వచ్చిర్రు సార్, అక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇట్లా వచ్చేస్తూనే ఉన్నారు. 7 గంటలకు వచ్చిర్రు, అక్కడ నుంచి స్టార్ట్ చేసిర్రు. బతుకులాడితే కూడా కనీసం జాలి దయ లేకుండా కూడా చిన్న చిన్న పిల్లలు అన్నం తింటుంటే కూడా వచ్చేస్తూనే ఉన్నారు, ఫటాఫటా ఫటా దోసేస్తూనే ఉన్నారు. మా చెల్లె మా మరిది అదేంది పెట్రోల్ పోసుకున్నా గానీ వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా ఆయన మాలలు ఉన్నాడు, తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టిర్రు. మరి ఇప్పుడు ఈ సామాన్లు ఉంది ఇప్పుడు మాకేమన్నా సొల్యూషన్ ఏంది? మేము ఏడా ఉండాలి? ఇల్లులు ఏమన్నా ఇస్తున్నాడా వాడు? ఇల్లులు ఇచ్చి కులగొట్టండి, అది ఒప్పుకుంటాం. ఆ విలాసులు ఉన్నారు కదా, విలాసులు కులగొట్టండి. ఆ పెద్ద పెద్ద బిల్డింగ్ చెరువులనే ఉన్నాయి కదా, అవన్నీ చెరువులో లేవా? కనీసం చెప్పాలి, పేదలు ఏడ ఉంటారు, ఇళ్ళలో పని చేసుకొని బతుకుతారు, ఏడ ఉంటారు? ఇప్పుడు వాన వస్తుంది, వాన వచ్చినప్పుడు ఏడ దాచుకోవాలి? మాకెవ్వరు లేరు ఈడ ఉండనికి.
ఇప్పుడు ఇదంతా వచ్చి వాడేమన్నా రేవంత్ రెడ్డి గారు వచ్చి తీసుకెళ్తాడా?
ఎన్ని గుడిసెలు ఉన్నాయి ఇక్కడ? మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
అటు వేరే వాళ్ళకి సంబంధం లేదు, ఇక్కడ వరకు ఇదంతా మాదే.
అన్ని ఎన్ని ఉన్నాయి అందాజ ఇక్కడ గుడిసెలు?
అంజాదంటే ఉంటాయి 50 గుడిసెల దాకా ఉంటాయి.
50 గుడిసెలు ఉంటాయా? మరి
వాళ్ళు కూడా కూలి పనులు చేసుకునే బతుకుతారు. వాళ్ళు కూడా లేరు, కూలి పనికి వెళ్ళిర్రు. మొత్తం ఆ కిరాయిని అయితే మొత్తం సామాన్లు తీస్తున్నారు. కనీసం చెప్పాలి. కేసీఆర్ ఉన్నప్పుడైతే మాకు ఇంత లోటు లేదు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిండు, అంత సాఫ్ చేసుకుంటూ పోతున్నాడు. ముందు తెలియదా?
మార్పు చేస్తా అన్నాడు కదా.
ఒక మార్పు ఏం చేస్తున్నాడు? పేదలకి మార్పు చేస్తున్నాడు, ఉన్నోళ్ళకైతే బాగానే ఉంటున్నారు.
ఇదే నా మార్పు అంటే ఇట్లే ఇట్లే ఉందా?
అదే ఇట్లానే చేస్తున్నాడు, పేదల కడుపు కొట్టుకుంటా ఇట్లా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అసలు మేము రేవంత్ రెడ్డికి వాడు గెలిచిండు కదా, మాకంతా బాధలు చూపిస్తున్నాడు వాడు.
మళ్ళీ ఎలక్షన్లు వస్తే కూడా మళ్ళీ ఈయన చేస్తాడా?
మళ్ళీ సరే బుద్ధి తక్కువ ఉన్నోళ్ళు అయితే ఎవరయ్యారు ఆడికి. కేసీఆర్కే గెలిపించుకుంటాడు అందరూ.
మళ్ళా మార్పు చేస్తా అంటాడు అప్పుడు కూడా.
ఏం చేశారు? ఎవరైనా బుద్ధి ఉన్న వాళ్ళు అయితే అసలు ఆడికి. వాడికి సిగ్గు శరము రేవంత్ రెడ్డి గారికి ఉంటే మాకేమన్నా సొల్యూషన్ ఇచ్చిపోవాలి వాడు. వాడు అన్నం ఏమన్నా తింటే మాకు ఇక్కడ సొల్యూషన్ ఇచ్చేసిపోవాలి వాడు. వాడు ఇచ్చేదాకా మేము ఇక్కడ నుంచి కదలం.
మొత్తం పైన అయితే డబుల్ బెడ్రూమ్ ఇస్తాడని ఆశ ఉందా?
ఎవరికి ఇచ్చి మాకు ఆశ లేదు, ఆశ లేదు మాకు.
ఇప్పుడు ఇస్తాడా?
వాడు ఇస్తాడని ఆశ కూడా లేదు.
ఒకవేళ మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూలిపోయినాయి కదా, ఎక్కడ డబుల్
ఉన్నాయి కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు.
వాడే చెప్పాలి.
బెడ్రూమ్?
ఇప్పుడు లైవ్ చూడట్లేదా వాడు? లైవ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇదంతా చేపిస్తున్నాడు కదా, వాడు ఒక మాట చెప్తే ఇదంతా ఆపేస్తారు కదా కూల్చడము. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఇదంతా లేదా? అంటే ఇప్పుడు వీడు వచ్చిన రేవంత్ రెడ్డి వస్తే ఇదంతా కూల్చేస్తారా? ఇదేనా న్యాయము?
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అడగండి, ఒకవేళ ఇస్తాడేమో అడుగుతారా మళ్ళీ?
ఇమ్మని చెప్పండి. ఇప్పుడు మేము ఏడ బతకాలా, ఏడ ఉండాలా?